Mrunal Thakur ఈ పేరు చెప్పగానే చాలా మందికి యువరాణి నూర్జహానే గుర్తుకు వస్తుంది. సీతారామం సినిమాతో అంతటి గుర్తింపు, గౌరవం సంపాదించింది. తెలుగులో తొలి సినిమాతోనే తనను అంతగా ప్రేమిస్తున్న సినీ ప్రియులకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కాలేదు. అందుకే family star pre release event లో సాష్టాంగ నమస్కారం చేసి తన కృతజ్ఞతను బయటపెట్టింది. అయితే తనకు విపరీతమైన క్రేజ్ తెచ్చిపెట్టిన సీతారామం సినిమా షూటింగ్ సమయంలో మృణాల్ తెగ ఏడ్చేసిందట. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని బయటపెట్టింది. Mrunal Thakur మాట్లాడుతూ, భాష తెలియనప్పుడు ఈ సినిమా ఎలా చేయగలుగుతానో అనిపించింది. కొన్నిసార్లు అయితే నా వల్ల కాక వదిలేద్దాం అనుకున్నాను, ఏడ్చేశాను. కానీ ఆ కన్నీళ్లు వృధాగా పోలేదు. సీతారామం వల్ల నేను ఎన్నో ప్రశంసలు అందుకున్నాను. అయినా మొదటిగా సినిమా కథ ముఖ్యం, భాషను ఎలాగోలా మేనేజ్ చేయవచ్చు అనుకున్నాను. కానీ భాష అర్థం కానప్పుడు ప్రతిదీ కష్టంగా అనిపిస్తుంది. అయితే చిన్నప్పటి నుంచి నన్ను నేను ఒక యువరాణిలా చూడాలనుకున్నాను. అందుకు ఇంతకన్నా మంచి అవకాశం దొరకదనిపించింది. ఈ మూవీ కాశ్మీర్ షూటింగ్ లో ఉన్నప్పుడు సీతారామం తెలుగులో నా ఫస్ట్ సినిమా మాత్రమే కాదు, చివరి సినిమా కూడా అని దుల్కర్ సల్మాన్ కి చెప్పాను. దీని తర్వాత ఇక్కడ సినిమాలు చేయనన్నాను. అతడు అలాగే చూస్తూ సరే చూద్దామన్నాడు. ఇప్పుడు అన్ని భాషల్లో నటించేందుకు ఆసక్తి చూపుతున్నానంటే ఇందుకు అతడు కూడా ఒక కారణమని చెప్పుకొచ్చింది.